నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం డాక్టర్ అంబేద్కర్ బహుజన సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
అంబేద్కర్ బహుజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. లోని రంగారెడ్డి జిల్లా జన్వాడ అనే గ్రామంలో ఒక చర్చిలో ప్రార్థన చేసుకున్నటువంటి ప్రశాంతంగా క్రైస్తవ సోదరులు మీదకి ఒక మూడు వందల మంది ఆర్ఎస్ఎస్ బీజేపీ గూండాలు దాడి చేసి దాదాపు ముప్పై మంది గాయాలయ్యాయి. చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి తలకి దెబ్బలు తగిలినాయి. అదేవిధంగా ఐదారు మంది సావు బతుకుల మధ్య ఉన్నారు. ఈ దీన్ని అంబేద్కర్ బహుజన సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అంతేకాకుండా మణిపూర్లో ఎక్కడో జరిగిందని అనుకున్నాం, అత్యంత తీవ్రమైనటువంటి దాడి జరిగింది. అదేవిధంగా హర్యానాలో క్రైస్తవ సోదరులకు మద్దతుగా ముస్లిం సంఘాలు ర్యాలీ చేస్తే అక్కడ ఇంటర్నెట్ బంద్ చేసి మొత్తం బుల్డోజర్ పెట్టి మొత్తం ముస్లిం యొక్క చర్చ్ మసీదుల్ని, అక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క అంగళ్ళని బుల్జో బుల్జో బుల్డోజర్ పెట్టి తోసేయటం జరిగింది. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే క్రైస్తవ సోదరులకి, ముస్లిం సోదరులకి, దళిత దళితులకి అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరందరూ కూడా ఉద్యమించవలసిన సమయం ఆసన్నమైంది. అలా ఉద్యమించకపోతే మణిపూర్లో ఏం జరిగిందో అదే జరుగుతుంది, తెలంగాణలో జరుగుతు జరిగిందో అదే జరుగుతుంది. ఇది తీవ్రమైనటువంటి చర్య, ఇది మనం బతకలేని పరిస్థితి ఉంది. ఇటీవల ఢిల్లీలో ఒక మీటింగ్ జరిగింది ఒక మూడు నెలల క్రితం. అందరూ స్వామీజీలు ఒక యజ్ఞం జరిపించారు. ఆ యజ్ఞంలో మినిస్టర్లు అటెండ్ అయ్యారు, ఎమ్మెల్యేలు అటెండ్ అయ్యారు, అదేవిధంగా పోలీసు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కూడా అటెండ్ అయ్యింది. ఒక మండలేశ్వర్ అనేటువంటి ఒక పెద్ద స్వామి ఏం మాట్లాడతాడంటే, హిందూ ముస్లి క్రైస్తవుల్ని ముస్లిముల్ని చంపడానికి మీరందరూ కూడా సిద్ధంగా అండి, మీకు కత్తులు లేకపోతే నేను కత్తులు కొనిస్తానని చెప్పి ప్రకటించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులందరికీ, క్రైస్తవ సోదరులకి, ముస్లిం సోదరులకి, ప్రజాస్వామికవాదులకి, దళితులకి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరందరూ కూడా అక్కడ ప్రార్థన చేసుకోవడమే కాకుండా మీరందరూ కూడా ఉద్యమించాలని, ఆ ఉద్యమానికి మన క్రైస్తవ జేఏసీకి నేను మేము పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాను. అంబేద్కర్ బహుజన సంఘం తరఫున వాళ్ళది నాలుగో తేదీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉంది, దానికి మేము పూర్తిగా మద్దతు ఇస్తూ ఉన్నాం. మద్దతు ఇవ్వడమే కాకుండా త్వరలో ఒక పెద్ద గర్జన సభ చేయాలని అనుకుంటున్నాం. దీన్ని అంబేద్ ఇక్కడ అంబేద్కరు రాజ్యాంగంలో ఎవడైనా ఏ మతాన్నైనా పాటించవచ్చు, ఏ దేవుడినైనా కొలవచ్చు, ఏ తిండి అయినా తినొచ్చు. కానీ వీళ్ళెవరు చెప్పడానికి ఆ తిండి తిను, మీరు ఇది చేయండి అది చేయండి అని చెప్పడం? కాబట్టి రానున్న కాలంలో బీజేపీ అధికారంలోకి వస్తే మొత్తం రాజ్యాంగాన్ని రద్దు చేయడం జరుగుతుంది. అది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా, అందరూ బహుజనులందరూ కూడా మేల్కోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.
వెంకయ్య, నెల్లూరు జిల్లా మానవ హక్కుల జిల్లా అధ్యక్షుడిని. ఇటీవల తెలంగాణలో జన్వాడ అనే గ్రామంలో చర్చిపై జరిగిన దాడిని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈ భారతదేశం ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఏ కులమైనా ఏ మతమైనా స్వీకరించవచ్చు, ఏ ఆహారం తినచ్చు. అలాంటిది క్రైస్తవుల మీద దాడిని ఖండిస్తున్నాం. విధంగా పసిబిడ్డల మీద దాడి చేసి ఇద్దరు తలాలు పగలగొట్టారు, ముప్పై మందికి గాయాలైనాయి, అందులో నలుగురు ఐదుగురు చావు బతుకుల మీద ఉన్నారు. కాబట్టి ఆ యేసు ప్రభు ఏం చెప్పారంటే, ఆయన సిలువ వేసి కొరడాలతో కొడుతున్నా కూడా కొంతమంది స్త్రీలు ఏడుస్తుంటే, అమ్మలారా నా కోసం ఏడవద్దు, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి మేము కూడా ఎదురు తిరిగి మేము దానికి పెద్ద ర్యాలీ తీసి క్రైస్తవులు కూడా అవసరమైతే తిరుగుబాటు చేస్తారు అనే విధంగా ప్రవర్తించాలని చెప్పి మేము ఒక ఫంక్షన్ ఒక కార్యక్రమం వేసుకొని కార్యరూపంలో దాన్ని చేయాలని ప్రయత్నిస్తున్నాం. కాబట్టి ప్రెస్ వారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఆ గ్రామం ఇంకొకటి చర్చిల మీద దాడి జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తగిన చర్య తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.